Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Amaravati లోని సెక్రటేరియట్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఈ సెక్రటేరియట్ టవర్స్ దగ్గర వాటర్ క్లియర్ చేస్తున్నారని చెప్పి నేను వన్ వీక్ బ్యాక్ అయితే వీడియో అయితే వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, వెళ్ళి చూడండి. అలాగే ఈ వాటర్ క్లియర్ చేయడం కోసం కాదు ఈ పైప్ లైన్స్ బిగిస్తుంది, మంచినీటి పైప్ లైన్స్ అని చెప్పి ఆ వీడియో కింద కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ చేశారు. దీని గురించి నేను మీకు క్లారిఫై క్లారిఫై చేస్తున్నాను. దీనికి సంబంధించిన రీసెంట్గా ఈనాడులో కూడా ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ క్లిప్ కూడా నేను పెడుతున్నాను, చూడండి. ఈ కంప్లీట్ గా డీవాటరింగ్ చేయడం కోసం వేస్తున్న పైప్ లైన్స్ అన్నమాట. ఈ ప్రెసెంట్ ఈ పైప్ లైన్స్ అనేది చాలా వరకు కంప్లీట్ అయితే చేశారు. ఈ పైప్ లైన్స్ ఎంతవరకు కంప్లీట్ చేశారు, వర్క్ అనేది ఎంతవరకు కంప్లీట్ అయిందని మీకు కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే మనము టవర్ ఫైవ్ దగ్గర అయితే ఉన్నాము. లాస్ట్ టైం తో పోల్చుకుంటే ఈ టవర్ ఫైవ్ దగ్గర అయితే పైప్ లైన్స్ బిగించడం కంప్లీట్ అయితే అయింది. లాస్ట్ టైం పైప్ లైన్స్ అన్ని తెచ్చి పెట్టారు కదా, ఆ పైప్ లైన్స్ అయితే ఆ ఫిట్ చేస్తారు. ఈ టవర్ కి అయితే కనెక్షన్ ఇచ్చారు. అలాగే ఈ పైప్ లైన్ ని దగ్గరలో ఉన్న చెరువులకైతే కనెక్షన్ ఇవ్వాల్సి అయితే ఉంది. ఆ కనెక్షన్ ఇంకా ఇవ్వలేదు. అలాగే నేను ఇప్పుడైతే టవర్ ఫోర్ టవర్ త్రీ దగ్గర కూడా వెళ్తాను. అక్కడ కూడా ఎంతవరకు పనులు జరిగినాయో మీకైతే డీటెయిల్ గా చూపిస్తాను. మీరు చూస్తుంది ఏదైతే ఉందో అది వచ్చేసి టవర్ త్రీ అన్నమాట. అలాగే ఇటు మీకు లెఫ్ట్ సైడ్ లో కూడా టవర్ ఫోర్ కనిపిస్తుంది. టవర్ ఫోర్ అయితే కంప్లీట్ గా వాటర్ లో మునిగిపోయి అయితే ఉంది. పైన మీకు కొన్ని రాడ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అదే అన్నమాట. అలాగే ఈ టవర్ ఫోర్ టవర్ త్రీ దగ్గర కూడా ఈ వాటర్ క్లియర్ చేయడం కోసం అయితే పనులు చాలా వరకు కంప్లీట్ అయినాయి. ఇక్కడ వాటర్ పైప్ లైన్స్ అయితే బిగించారు. ఇంకా టవర్ వైపు అయితే కనెక్షన్ ఇవ్వాల్సి ఉంది. అలాగే మీరు ఈ ఈ వాటర్ని అయితే దగ్గరలో ఉన్న చెరువుల వైపు అయితే మళ్ళిస్తున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే శాఖమూరు దగ్గర ఉన్న ఆ చెరువులోను, అలాగే ఇంకా రెండు గ్రామాల వైపు ఉన్న చెరువుల వైపు అయితే వాటర్ని అయితే మళ్ళిస్తున్నారు. ఈ టవర్లు వచ్చేసి గతంలో కాంట్రాక్ట్ దక్కించుకో కాంట్రాక్టులన్నీ రద్దు చేశారు. ప్రెసెంట్ కొత్తగా టెండర్లు పిలవాల్సి అయితే ఉంది. గతంలో ఈ టవర్లకు సంబంధించి కాంట్రాక్ట్ దక్కించుకున్న సంస్థలు అయితే ఉన్నాయో అవి వచ్చేసి టవర్ వన్ టవర్ టూ వచ్చేసి షాపూర్జీ పల్లంజీ వాళ్ళు దక్కించుకున్నారు. టవర్ త్రీ టవర్ ఫోర్ వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళు దక్కించుకున్నారు. అలాగే టవర్ ఫైవ్ వచ్చేసి పెద్ద టవర్ అన్నమాట, అతిపెద్ద టవర్. అది వచ్చేసి ఎన్సిసి వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు గతంలో. గతంలో ఈ టవర్లకు సంబంధించి దాదాపు మూడు వందల ముప్పై కోట్లతో రాఫ్ట్ ఫౌండేషన్ వర్క్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ టవర్లకి మెయిన్ గా రాఫ్ట్ ఫౌండేషన్ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఈ రాఫ్ట్ ఫౌండేషన్ అనేది ఆ డ్యామ్లకు ఉపయోగించే టెక్నాలజీ. యాక్చువల్లీ ఈ రాఫ్ట్ ఫౌండేషన్ వేస్తే ఏంటంటే దృఢంగా ఉండిద్ది, టవర్లు కూడా ఎక్కువ కాలం నిలకడగా ఉంటాయని చెప్పి రాఫ్ట్ ఫౌండేషన్ అనేది ఉపయోగపెడతారు. ఈ టవర్లు కూడా మీకు వచ్చేసి మొత్తం నలభై ఒక్క ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. అలాగే టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి అరవై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల చదరపు అడుగుల విస్తీర్ణం అన్నమాట. అంటే చాలా పెద్ద విస్తీర్ణంలో అయితే టవర్ ని నిర్మిస్తున్నారు. అలాగే ఈ టవర్ వచ్చేసి ఒక్కొక్క టవర్ లెంత్ యాభై రెండు మీటర్లు, వెడల్పు కూడా యాభై రెండు మీటర్లు, నాలుగు మీటర్ల మందంతో అయితే గతంలోనే రాఫ్ట్ ఫౌండేషన్ అయితే కంప్లీట్ చేశారు. ఇప్పుడు మెయిన్ గా చేయాల్సిన వర్క్ ఏదైతే ఉందో రాఫ్ట్ ఫౌండేషన్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఈ టవర్ల నిర్మాణం అనేది చాలా స్పీడ్ గా అయితే జరగచ్చు. ఎందుకంటే ఈ టవర్లు ఒక్కొక్క ఫ్లోర్ పైకి లేపడానికి, ఒక్కొక్క ఫ్లోర్ కంప్లీట్ చేయడానికి తొమ్మిది నుండి పది రోజులు టైం అయితే పట్టిద్ది. అంటే ఆ లెక్క ప్రకారం చూసుకున్నా మీరు పది రోజులు ఎస్టిమేషన్ వేసుకున్న ఒక్కొక్క టవర్ కి నలభై ఫ్లోర్స్ అనుకోండి, నాలుగు వందల రోజుల్లో కంప్లీట్ అవ్వాలి. అంటే ఒక సంవత్సరం ఒక నెలలో కంప్లీట్ అవ్వాలి. అంటే మాక్సిమం ఇంటీరియర్ గా వర్క్స్ అని చేయాలి కాబట్టి అవన్నీ కంప్లీట్ అయ్యేసరికి నాకు తెలిసి టూ ఇయర్స్ అయితే పట్టిద్దని అనుకుంటున్నాను. చూడాలి ఎవరెవరు ఈ కాంట్రాక్ట్స్ దక్కించుకుంటారో. ఈ డిసెంబర్ ఎండింగ్ కల్లా ఎవరు కాంట్రాక్ట్ దక్కించుకుంటారో తెలిసిపోయిద్ది. అలాగే వాళ్ళు ఆ నిర్మాణ సామాగ్రి తరలించుకొని ఇక్కడ నిర్మాణం అనేది స్టార్ట్ చేయాలి కాబట్టి టైం అయితే పట్టిద్ది. జనవరి నుండి నేను పనులు అయితే స్టార్ట్ అవుతాయని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి